ఒకరోజు భీముడికి అర్జునుడికి ఎవరు ఎక్కువ పరాక్రమవంతులు అని తగాదా వస్తుంది. అప్పుడు భీముడు కుంతీదేవిని ఈ ప్రశ్న అడుగుతాడు. దానికి కుంతీదేవి, భీమా, నేను చెప్పేది నీకు నచ్చకపోవచ్చు, కానీ నీకన్నా అర్జునుడే ఎక్కువ పరాక్రమవంతుడు అని చెప్తుంది. అప్పుడు కోపంతో భీముడు అడవి వైపుకు వెళ్తాడు. అలా చాలాసేపు పరిగెట్టిన తర్వాత భీముడికి ఒక పెద్ద రాక్షసుడు అడ్డంగా కనిపిస్తాడు. అప్పటికే కోపంగా ఉన్న భీముడు ఆ రాక్షసునిపై ఒక పెద్ద బండరాయిని విసురుతాడు. దాంతో నిద్రలేచిన రాక్షసుడు కోపంతో భీముడిని చంపుతానని చెప్తాడు. దానికి బెదిరిపోయిన భీముడు చాలా వేగంగా పరిగెత్తడం మొదలు పెడతాడు. అంతలో భీముడికి రెండు చేతులు లేని ఒక పెద్ద రాక్షసుడు కనిపిస్తాడు. భీముడు సహాయం కోరగా భీముడిని చంపడానికి వచ్చిన రాక్షసుడిని చాలా సునాయాసంగా ఆ రెండు చేతులు లేని రాక్షసుడు ఓడిస్తాడు. ఇంత పరాక్రమవంతుడైన నీకు ఆ రెండు చేతులు ఎలా పోయాయి అని భీముడు ప్రశ్నిస్తాడు. సమాధానంగా పరాక్రమవంతులైన పంచపాండవులు ఉన్నారు. అందులో అర్జునుడితో యుద్ధం చేసి అర్జునుడు వేసిన బాణాలకు నా రెండు చేతులు పోగొట్టుకున్నాను అని చెబుతాడు. దాంతో భీముడి గర్వమణిగి ఇంటికి వెళ్లి తన తల్లి కుంతీదేవికి క్షమాపణ చెప్తాడు. ఈ మోరల్ ఫోక్ టేల్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Jai shree Krishna.